మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంట యాజమాన్య పద్ధతులను మార్చుకుని రైతులు అధిక దిగుబడి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో వివిధ పంటల్లో ప్రతికూల పరిస్థితులను అధిగమించి అధిక దిగుబడులను సాధించడంలో రైతులకు తోడుగా ఉండేందుకు గుంటూరు ఎన్జీ రంగా యూనివర్సిటీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో కేవీకేలో వాతావరణ విభాగాన్ని కొత్తగా ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో జిల్లాలోని రైతులు 5 రోజుల ముందుగానే వాతావరణం ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చనే అంశంపై నేలతల్లి ప్రేక్షకులకు ప్రత్యేక కథనం.
సిక్కోలు జిల్లా వ్యవసాయాధారిత జిల్లా. ప్రతిసారి చేతికి పంట వచ్చే సమయంలో అకస్మాత్తుగా ప్రకృతి తన ప్రతాపం చూపడంతో లక్షలాది రూపాయలు రైతులు నష్టపోతున్నారు. జిల్లాలో లక్షలాది ఎకరాల్లో పంటలు వాతావరణ మార్పులతో తెగుళ్లు, వైరస్ల బారిన పడటంతో రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నారు. ఏటా ఖరీఫ్ సీజన్లో వరి 2.5 లక్షల ఎకరాల్లో, 6 మండలాల్లో మొక్కజొన్న 1.5 లక్షల ఎకరాల్లో, ఉద్దానంతో పాటు మైదాన ప్రాంతంలో కొబ్బరి 95,000 ఎకరాల్లో, 5 మండలాల్లో టమోటా, 3 మండలాల్లో ఆకుకూరలు, అలాగే 10,000 ఎకరాల్లో కూరగాయల మొక్కలు రైతాంగం పండిస్తున్నారు. సుదీర్ఘ సముద్ర తీర ప్రాంతమున్న శ్రీకాకుళం జిల్లాలో తుపాన్లు, ఉపరితల ఆవర్తనం వంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే వేడిగాలులు, చలికాలంలో చలి, పొగమంచు, ఇతరత్రా కారణాల వల్ల పండ్ల మొక్కలు కూడా పాడైపోతున్నాయి. జిల్లా యంత్రాంగం ప్రకృతిలో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు తెలియచేస్తోన్న క్షేత్రస్థాయిలో రైతులకు చేరని కారణంగా దీనికి ప్రత్యామ్నాయంగా దాము అనే వాతావరణ విభాగాన్ని ఆమదాల వలసలోని కృషి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేశారు. దీనివల్ల ఏ జిల్లా వాళ్లైనా ప్రతిరోజు వాతావరణ మార్పులు, అలాగే పంటలలో వచ్చే పురుగులు, తెగుళ్లు, వైరస్లపై ఎప్పటికప్పుడు రైతులకు సలహాలు, సూచనలు కూడా అందించేలా ఈ కేంద్రం పనిచేస్తుంది. దానికోసం ప్రస్తుతం డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరికి ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నందున 2 యాప్లను విడుదల చేశారు. అందులో ఒకటి మేఘదూత్, రెండోది దామిని. ఈ నేపథ్యంలో ఈ యాప్లలో సమాచారాన్ని మంగళ, శుక్రవారాల్లో అప్డేట్ చేస్తారు. అలాగే ఈ యాప్లు ప్లేస్టోర్లో లభ్యమవుతాయి.
భారత వాతావరణ శాఖ సహకారంతో సిక్కోలు వాతావరణ విభాగం మేఘ్దూత్ అనే మొబైల్ అప్లికేషన్ రైతులకు అందుబాటులో ఉంచింది. ఇది ఏ రకంగా ఉపయోగపడుతోంది, ఎలా ఈ మొబైల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని శాస్త్రవేత్త మౌనిక అందిస్తారు.
మొదటగా ఈ మేఘదూత్ యాప్ అనే దాని గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్స్లో గూగుల్ ప్లే స్టోర్లో మనం MEGHDOOT అని టైప్ చేయడం ద్వారా ఈ మేఘదూత్ యాప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయ్యాక మనం అందులో రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. మన యొక్క ఫోన్ నెంబరు, మన యొక్క పేరు, మనకి ఏ లాంగ్వేజ్, ఏ భాషలో ఈ యొక్క సలహాలు, వాతావరణ మరియు వ్యవసాయ సలహాలు కావాలనుకుంటున్నాము, లాంగ్వేజ్, మన యొక్క జిల్లా, మన యొక్క మండలము, విలేజ్, మనకి మండల్ లెవెల్ వరకు కూడా ఈ యొక్క ముందస్తు వాతావరణ సూచనలు అనేవి మనకు రావడం జరుగుతుంది.
మనం ఒకసారి మన ఫోన్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి లాగిన్ అయితే ఇంకా తర్వాత ఆటోమేటిక్గా మనకు ప్రతిసారి దాని యొక్క సమాచారం అనేది వస్తుంది. మనం ఒకసారి లాగిన్ అయ్యాక అలాగే 2-3 జిల్లాలు, 2-3 లొకేషన్స్ కూడా మనం సెలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. దాని ద్వారా ప్రతి చోట వాతావరణాన్ని మనం గమనించుకోవచ్చు. మేఘదూత్ యాప్ మనం ఇన్స్టాల్ చేసుకుని లాగిన్ అయ్యి అప్పుడు ఓపెన్ రిజిస్టర్ చేసుకున్నాక మనకు ముందుగా హోమ్ పేజ్ కనిపిస్తుంది అనమాట. ఈ హోమ్ పేజ్లో మనకి ఏదైతే ఆ రోజు వాతావరణం, ఆ రోజు యొక్క వర్షపాతం ఉండే అవకాశం ఉందా లేదా, ఉష్ణోగ్రత, గాలిలో తేమ, అలాగే గాలి వీచే దిశ ఎంత, గాలి వేగం ఎంత, ఇవన్నీ మనకి మెయిన్గా కనిపిస్తూ ఉంటాయి పైన. అలాగే దాని కింద ఏవైతే ఈ 5 రోజులకి వాతావరణం, వచ్చే వారం రోజుల వాతావరణానికి సంబంధించి ఏవైతే తెగుళ్ళు లేదంటే పురుగులు ప్రధాన పంటల్లో ఆశించే అవకాశం ఉంది అనేది ప్రతి ఒక్క పంటకు సంబంధించిన సమాచారం. అలాగే ఈ వెటర్నరీ, ఈ పశువుల్లో లేదంటే మేకలు, గొర్రెల్లో ఏదన్నా ఆ యొక్క కాలానికి సంబంధించి ప్రత్యేకంగా వచ్చేది ఏదైనా తెగుళ్ళు ఉంటే అవి, లేదంటే ఈ పౌల్ట్రీలో ఈ కోళ్ళకు సంబంధించిన వాతావరణం సమాచారం కానీ, లేదంటే ఫిషరీస్లో ఈ వేసవకాలం లేదంటే శీతాకాలానికి సంబంధించి ప్రత్యేకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటే ఈ యొక్క ప్రతి ఒక్క సమాచారం అనేది మనకి మెయిన్ లైన్లోనే ఓపెన్ అవుతాయి అన్నమాట. దానికి సంబంధించిన ప్రత్యేకమైన ఫోటోలు, ఈ ఫోటోలు కూడా ఉండడం వల్ల ఏంటంటే రైతులు వాళ్ళ పొలంలో ఉన్నదాన్ని ఈ ఫోటో చూసి మనం కంపేర్ చేసుకుని అదా కాదా అనేది దానికి సంబంధించి నివారణ చర్యలు కూడా ఉండడం వల్ల ఏంటంటే చాలా వరకు రైతులు ప్రత్యేకించి వేరే చోటకి వెళ్ళడము, కనుక్కోవడం అనేది కూడా తగ్గింది. మనం అలాగే ఈ రైతు మేఘదూత్ వాడే రైతుల నుంచి మేము ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగిందనమాట. రైతుల నుంచి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనమాట. అంటే మాకు వేరే చోటకి వెళ్ళడం కాకుండా మా అంతటా మేమే తెలుసుకోగలుగుతున్నాము వాతావరణాన్ని, అలాగే వచ్చిన పెస్ట్ని, తెగుళ్ళని గుర్తించగలుగుతున్నాము, నివారణ చర్యలు అనేది తీసుకోగలుగుతున్నాం, చాలా ఉపయోగకరంగా ఉంది అనేది <clears throat> రైతుల ద్వారా మనకి ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. అలాగే ఫోర్కాస్ట్ అనేది కూడా అందులో ఒక ఆప్షన్ ఉంటుందండి. ఆ ఫోర్కాస్ట్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మనకి ప్రతిరోజు ఈ రోజుకి ఎలా అయితే ఓపెన్ అయిందో అలాగే వచ్చే 5 రోజులకి కూడా మనకి వాతావరణం యొక్క సమాచారం అనేది ఓపెన్ అవుతుంది. దాని ద్వారా ఏంటంటే వచ్చే 2-3 రోజుల్లో వర్షం ఉందా లేదా, లేదంటే గాలి ఎక్కువ వేగంతో వీస్తుందా లేదా తగ్గుతుందా, ఏ డైరెక్షన్లో గాలి వీస్తుందా అనేది మనం తెలుసుకోవచ్చు. అలాగే పాస్ట్ వెదర్ అంటే గత వారం వాతావరణ సూచనలు కూడా అందులో ఉంటాయన్నమాట. దాంతోపాటు మనం ఈ యొక్క యాప్ని, ఈ యొక్క సమాచారాన్ని వేరొకరికి మనం షేర్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే ఒక రైతు చూసిన సమాచారాన్ని తనతో పాటు తన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోవడము, లేదంటే తన కో రైతులు వేరే అయితే రైతులు పక్క రైతులకి ఆ సమాచారం చేరవేయడానికి అనువుగా వాడడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. తెలుగు, ఇంగ్లీషు రెండు లాంగ్వేజ్లో ఉండడం వల్ల రైతులు వాడుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది.
వర్షాకాలంలో ఎక్కువగా రైతులు, ఇతరులు కూడా పిడుగుపాటుకు గురయ్యి చనిపోవడం జరుగుతోంది. ఇటువంటి విషాదకర సంఘటనలు ఇంటిల్లిపాదిని శోకసంద్రంలో నెట్టేస్తాయి. ఇలాంటి పరిస్థితులకు చెక్ పెట్టేందుకే దామిని అనే యాప్ను కూడా అందుబాటులోకి ఉంచారు శాస్త్రవేత్తలు. వాతావరణాన్ని ముందుగానే అంచనా వేసి సురక్షిత ప్రాంతాలకు చేరుకునేందుకు అభివృద్ధి పరిచిన దామిని మొబైల్ యాప్ ఏ విధంగా ఉపయోగించాలి, దీని పనితనం గురించి మరింత సమాచారాన్ని శాస్త్రవేత్త మాటల్లో తెలుసుకుందాం.
Damini mobile app DAMINI play స్టోర్లో మనము దామిని DAMINI అని టైప్ చేయడం ద్వారా దామిని మొబైల్ యాప్ మనకి డౌన్లోడ్ అవుతుందండి. ఇది కూడా మనం మన యొక్క పేరు, ఫోన్ నెంబరు రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే మన యొక్క జిల్లా, మండలం, మన యొక్క ఉండే లొకేషన్ GPS based అనమాట. ఈ లొకేషన్ ద్వారా ఏంటంటే ఈ దామిని మొబైల్ యాప్ ఒకసారి మన ఫోన్లో ఇన్స్టాల్ చేసేసుకుంటే మన దగ్గరలో ఈ వర్షాలు సంభవించినప్పుడు, తుఫానులు సంభవించినప్పుడు, లేదంటే ఈ మధ్యకాలంలో అకాలంగా పిడుగులు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మన జిల్లాలోనే గత వారం రోజుల్లో ఒక గొర్రెల మంద మీద పిడుగు పడడము, లేదంటే వ్యవసాయ కూలీలు, లేదంటే ఈ ఆవులు ఇవి మేపడానికి వెళ్ళిన వాళ్ళు పిడుగు పడి చనిపోవడం అనేది మన న్యూస్ పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఈ పిడుగు పడడం అనేది మనకి ముందుగానే అలర్ట్ అనేది ఈ దామిని మొబైల్ దాకా వస్తుందన్నమాట. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మన యొక్క లొకేషన్ ఇవన్నీ దాంట్లో ఒకసారి రిజిస్టర్ అయిపోతే మనకి పిడుగు పడినప్పుడు మన దగ్గరలో ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లోనో లేదంటే మనకి దగ్గర ప్రాంతాల్లో పిడుగు పడే అవకాశం ఉన్నప్పుడు మనం ఉండే జోన్ అంతా రెడ్ కలర్ జోన్లో ఆ యొక్క యాప్లో ఫిల్ అయిపోతుంది అనమాట. ఆ రెడ్ కలర్ సర్కిల్ ఉన్నప్పుడు మనం ఆ పిడుగుపడే అలర్ట్ని చూపిస్తుంది అనమాట. అప్పుడు దాని ద్వారా ఒక నోటిఫికేషన్ కూడా వస్తుంది, మీకు దగ్గరలో పిడుగుపడే అవకాశం ఉంది, కొంచెం సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళగలరు, లేదంటే కొంచెం దూరం, ఎంత దూరం దూరం వెళ్ళాలి, ఒక 5 కిలోమీటర్స్ దూరంలో వెళ్ళండి. ఇవన్నీ ఈ అలర్ట్ రావడం వల్ల ఏంటంటే మనం సేఫ్ జోన్లో ఉన్నామా లేదా, మనం వర్షం పడినప్పుడు ఎప్పుడైనా బయట ఓపెన్ ప్లేస్లో ఉన్నప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ ఉండడం వల్ల పిడుగు పడే ఒక ప్రభావం నుంచి తప్పించుకోవచ్చు, అలాగే వర్షాలప్పుడు ఒకవేళ పొరపాటున పిడుగు మన దగ్గరలో పడితే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఆ యాప్లో తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ల్లో ఉండడం వల్ల ఏంటంటే రైతులకి అలాగే వాడే వాళ్ళకి, రైతులకనే కాదు ఇప్పుడు ఈ యాప్ అనేది అందరికీ అవసరమే అనమాట. ఈ యాప్ని వాడడం వల్ల ఏంటంటే మన దగ్గరలో పిడుగు పడేటప్పుడు కూడా చాలామంది రైతులు ఆ ఫోటోని స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ గ్రూప్స్లో కూడా షేర్ చేస్తున్నారు. మా దగ్గరలో పిడుగుపడే అవకాశం ఉంది, మేము ముందుగానే గమనించాము, ఈ యాప్ మాకు చాలా ఉపయోగకరంగా ఉందనే ఫీడ్బ్యాక్ కూడా రైతుల నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా మనకి భారత వాతావరణ సంస్థ వాళ్ళు రైతుల కొరకు రూపొందించిన ఒక మంచి యాప్ అన్నమాట. దీని ద్వారా రైతులకి పిడుగు మరియు ఉరుములు, మెరుపులు అనేవి ముందుగానే తెలియడము, దాని ద్వారా అవి జరిగినప్పుడు రైతుల పొలంలో సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళడానికి కొంచెం సమయం అనేది కూడా మనకు 5 minutes 10 minutes ముందే అలర్ట్ రావడం వల్ల కొంచెం సమయం రైతులకి సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళడానికి, అలాగే వాళ్ళ దగ్గరలో వాతావరణం ఎలా ఉంటుంది, ఇంకా ఎంతసేపు ఈ యొక్క ప్రభావం మన మీద ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రెండు యాప్స్ కూడా రైతులు చాలామంది రైతులకి కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాలవలసలో ఏవైతే ట్రైనింగ్స్, farmer ట్రైనింగ్స్, లేదంటే ఫార్మ్ ఉమెన్, లేదంటే రూరల్ యూత్, ఇలా ఎవరికైతే ట్రైనింగ్స్ చేస్తున్నామో వీళ్ళందరికీ కూడా ఈ యొక్క ట్రైనింగ్స్, అలాగే ఆన్ క్యాంపస్లో మేము కేవీకేలో ఇచ్చిన ట్రైనింగ్స్ కానీ, లేకపోతే ఆఫ్ క్యాంపస్ ఏదైనా విలేజెస్కి వెళ్ళి అడాప్టెడ్ విలేజెస్లో ఏదైనా ట్రైనింగ్ పెట్టినప్పుడు కానీ, ఇలా స్టూడెంట్స్ కానీ, ఇలా ఎవరికి ఏ ట్రైనింగ్ ఇచ్చినా ముఖ్యంగా వాతావరణం గురించి వాళ్ళకి తెలియజేయడము, అలాగే ముందస్తు వాతావరణ సూచనల యొక్క ఉపయోగం రైతులకు తెలియజేయడము, అలాగే ఈ రెండు యాప్స్ మేఘదూత్, దామిని అనే రెండు యాప్స్ వాళ్ళకి ఫోన్లో ఇన్స్టాల్ చేయడం జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏంటంటే రైతులు, స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వ్యవసాయం చేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ రిలేటివ్స్ వ్యవసాయం చేసి ఉండొచ్చు, అలాగా ర్యాప్ స్టూడెంట్స్. దీనివల్ల ఏంటంటే ఒక విలేజ్లో ఒకరికి ఇద్దరికి చెప్పడం వల్ల అది స్ప్రెడ్ అయ్యి చాలామంది రైతులు ఇప్పుడు ఈ రెండు యాప్స్ అనేది వాడుతున్నారనమాట. చాలా ఫీడ్బ్యాక్ కూడా చాలా పాజిటివ్గా రైతుల నుంచి రావడము రైతులకి చాలా ఉపయోగకరంగా ఉందని తెలియజేస్తున్నారు. అలాగే కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాలవలసలో ఇంకా ఎవరైనా వాతావరణం గురించి సలహాలు సూచనలు కావాలనుకుంటే నా పేరు డాక్టర్ బి మౌనిక, శాస్త్రవేత్త వాతావరణ విభాగము. అలాగే నా ఫోన్ నెంబరు 8074730775. ఈ నెంబర్కి మీరు కాల్ చేయడం వల్ల కానీ, లేదంటే వాట్సాప్ చేయడం వల్ల కానీ మీకు ఈ యాప్స్ ఇన్స్టాల్ చేసుకోవడం గురించి కానీ, వాతావరణం గురించి మిమ్మల్ని ఆ గ్రూపుల్లో, అలాగే ఈ జిల్లాలో ఏంటంటే ప్రతి ఒక్క mandal wise, agriculture sub division wise, mandal wise, అలాగే క్రాప్ వైజు రైతుల్ని గ్రూపులుగా డివైడ్ చేయడం జరిగిందనమాట. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మంగళవారం, శుక్రవారం అనేటప్పుడు వాతావరణం గురించి, పంటల మీద దాని యొక్క ప్రభావం గురించి మేము మెసేజ్లు పంపించడం జరుగుతుంది. మీకు కూడా ఇలా వాతావరణం గురించి అలర్ట్స్ కావాలనుకుంటే పైన చెప్పిన నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడం కానీ, వాట్సాప్ చేయడం ద్వారా కానీ మీకు ఏమైనా సలహాలు కావాలనుకుంటే కాల్ చేయవచ్చు.